భాస్కరుని మహిమయే తన కవితా చతురిమ అని కవి ఈ పద్యంలో అత్యంత మనోహరంగా వీనుల విందుగా విన్నవిస్తున్నాడు. ఇంచుక నేర్పు చాలక విహీనత చెందిన నా కవిత్వమున్ మించు వహించె నీకతన మిక్కిలి ఎట్లన తోలుబొమ్మలన్ మంచి వివేకి వాని చెరమాటున నుండి ప్రశస్త రీతి నాడించిన నాడవే జనుల డెందము నింపవే ప్రీతి భాస్కరా. భాస్కరా, కొంచెం కూడా నైపుణ్యం లేని నా కవిత్వం నీ మూలంగా ఎంతో ప్రకాశించింది. ఏ విధంగా అంటే, సమర్థుడైన వాడు ప్రాణం లేని తోలుబొమ్మలను కూడా తెరచాటును నిలిచి ఆడించినట్లయితే చక్కగా ఆడుతూ మానవుల మనస్సులలో ఆనందాలు నింపవా. భాస్కర శతకంలోని చిట్ట చివరి పద్యంలో కవి ఒకవైపు భాస్కరుని ఘనతను మహిమ, మరొక వైపు స్వీయ అహంకార నిరసనాన్ని వినయాతిశయాన్ని ప్రకటించుకున్నాడు. తనకు కావ్య నిర్మాణ చాతుర్యం తగినంతగా లేనందువల్ల తన కవిత్వం నీరసంగా ఉందని చెప్పడం వలన తన అహంకార నిరసన ప్రకటితమైంది. భాస్కరుడు లోకానికి చైతన్యాన్ని ప్రసాదించేవాడు. అట్టి వానిని ఆరాధించడం వల్ల స్వీయ కవనం రాణించింది అని అనడం వినయాన్ని తెలుపుతున్నది. ఈ లక్షణాన్ని ఉత్తరార్థంతో సమర్థించుకున్నాడు. తోలుబొమ్మలు అందంగా ఉంటాయి కానీ వాటికి ప్రాణము ఉండదు కాబట్టి స్వయంగా ఆడలేవు. అలా ఆడలేని ఆ తోలుబొమ్మలను కళాచతురుడైన సూత్రధారుడు మాటున నిలిచి నియమపూర్వకంగా ఆడిస్తే అవి ఆడతాయి. ఆడించేవాని శక్తి సామర్థ్యాలను బట్టి భావసుందరంగా ఆడి అవి ప్రేక్షకుల మనస్సులను అలరిస్తుంటాయి. ఆంధ్ర సాహిత్యంలో, ప్రత్యేకించి శతక సాహిత్యంలో, నీతి శతకాలలో భాస్కర శతకం అగ్రస్థానాన్ని సంపాదించుకున్నది. సహృదయుల ఆదరాభిమానాలకు పాత్రమైంది. ఆ పాత్రతను సంపాదించుకోవడానికి ప్రధాన కారణం ఈ శతకానికి ముకుటముగా భాస్కర శబ్దాన్ని ప్రయోగించడమే. అంటే భాస్కర శబ్దార్థ మహిమయే. తన యొక్క మనస్సులో, మాటలో, వ్రాతలో భాస్కరుడు నిలిచి తనను అనుగ్రహించి తన చేత ఈ శతకరత్నాన్ని వ్రాయించాడని, అందువల్ల కవితా కళామహితంగా అది రూపుదిద్దుకుందని శతకకర్త మారద వెంకయ్య గారు ధ్వనింపజేశారు. ఈ పద్యంతో భాస్కర శతకం పూర్తి అయింది. త్వరలో మరొక శతకంతో మీ ముందుకు వస్తాను.